Hi friends, welcome to our channel. ఈరోజు my recipe కమ్మ సున్ని. సున్ని అంటే అందరికీ ఇష్టమే కదా. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో, భోజనాల్లో ఈ సున్ని పోండి పిండి లేకుండా భోజనాలు ఉండవు కదా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కందిపప్పు, ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను నేను. అదే గ్లాస్ మినపప్పు, అదే గ్లాస్ పెసరపప్పు, జీలకర్ర జీలకర్ర కొద్దిగా సరిపోతుంది, ఉప్పు తగినంత ఉప్పు, కారం, పెసరపప్పు. పెసరపప్పు ఇందాక చూపించాను అక్కడ. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ బాణలు పెట్టుకోవాలి. నేను కొత్త బాణలు కొన్నాను, అది పెట్టి చేస్తున్నాను. బాణలు కొన్నాను. అది వేడెక్కిన తర్వాత ముందుగా చూడండి వేడెక్కింది బాణ వేడెక్కింది. దానిలో కందిపప్పు వేస్తున్నాను. ఫస్ట్ కందిపప్పు వేయించుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే నల్లగా మాడిపోతాయి, అప్పుడు పౌడర్ కూడా నల్లగా కనపడుతుంది. అందుకనే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చిన్నగా వేయించుకుందాం. అగో చూడండి, గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. చాలా సిమ్లో ఉండాలి. అగోండి చూడండి నేను ఎలా తిప్పుతున్నాను, మాడిపోకుండా అలా రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మినపప్పు వేయించుకుంటున్నాను. కందిపప్పు వేగిన తర్వాత మళ్ళీ అదే బాణల్లో మినపప్పు వేయించుకున్నాను. మినపప్పు కూడా చూడండి ఎర్రగా వేగే వరకు, కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి కలర్ మారుతున్నాయి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. అగోండి మినపప్పు వేగటం అయిపోయింది. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి వేగిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చిశనగపప్పు వేయించుకుంటున్నాను. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయిస్తే సరిగా వేగవు, మాడిపోతాయి. అందుకని దేనికి దానికి వేయించుకున్నాం అనుకోండి, నిదానంగా వేగుతాయి, చక్కగా వేగుతాయి, నల్లగా అవ్వకుండా వేగుతాయి. తర్వాత పచ్చిశనగపప్పు వేయించుకోవాలి. ఓ చూడండి పచ్చిశనగపప్పు కూడా ఎర్రగా మా కలర్ వచ్చేస్తున్నాయి. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ గరిటె పెట్టి వేయించుకోవాలి. ఆ వేగిన తర్వాత పెసరపప్పు వేయించుకున్నాను. పెసరపప్పు కూడా అంతే, స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి అని చెప్తున్నాను కదా, అనుభవం అనమాట. మాడిపోతాయి అని భయం, అందుకని సిమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో అలా అనుకుంటూ నిదానంగా వేయించుకోవాలి.
అవి కూడా వేగేసినాయి చూడండి, కలర్ మారినాయి. అవి కూడా వేగిన తర్వాత వాటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని ఒక పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని, ఆగో చూడండి ముందు కందిపప్పు వేసుకున్నాను జార్లో, తర్వాత మినపప్పు వేసుకున్నాను. అన్నీ చల్లారిన తర్వాత వేసుకోవాలి, మళ్ళీ వేడిగా ఉంటే పిండి అంతా తడి వచ్చేస్తుంది, అందుకని చల్లారిన తర్వాత వేసుకోవాలి. మినపప్పు వేసుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తర్వాత పెసరపప్పు వేసుకుంటున్నాను. చల్లారినాయి అన్నీ చల్లారినాయి. చల్లారిన తర్వాత ఒక ఒకదాని అంటే ఒకటి వేసుకో వేసుకున్నాను. తర్వాత దా మిక్సీ వేసుకున్న ఒక రౌండ్ మెదిగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ముందే ఉప్పు వేసుకోలేదు, తర్వాత యాడ్ చేస్తున్నా. జీలకర్ర కూడా ఇప్పుడే కొద్దిగా మెదిగిన తర్వాత వేసుకోవాలి. ఒకేసారి అన్నీ కలిపి వేయద్దు, ఒక్కొక్క ఒక మెదిగిన తర్వాత పప్పులు మెదిగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను. అన్నీ వేసిన తర్వాత మిక్స్ మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అంతే అండి, కమ్మసున్ని రెడీ అయింది. ఇది పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఉంటాయి వీటిలో. ఇలా వేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఓ ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకో అంత పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఒక నెల పదిహేను రోజుల దాకా ఉంటుంది, టేస్ట్ మారకుండా బాగుంటుంది. ఇది పౌడర్లో చాలా ప్రోటీన్ పౌడర్, ఇది హెల్త్కి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో నెయ్యి వేసుకుని తిన్నామంటే ఉంటుంది, స్వర్గం కనపడుతుంది.